ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పనితీరు, మరియు ఆయన మాట్లాడుకున్న కాంట్రాక్టర్ల యొక్క పనితీరు ఏ విధంగా ఉంది, వీళ్ళ కథ ఎట్లా ఉందో మీకు చూపెడతాను. అయితే గుజరాత్ మోడల్ తీసుకొస్తా అని చెప్పిండు. గుజరాత్ మోడల్ ఏంటంది, రోడ్లు సర్వీస్ రోడ్ వేసినా కూడా, ఏ రోడ్ వేసినా కూడా ఆ రోడ్డు ఊసిపోవడము, నీకు కావాలని కొంచెం కొంచెం ఊడబిక్కుని ఇంటికి పట్టుకోవడం అట్లాంటివి ఉంటాయి, బ్రిడ్జిలు కూలిపోవడం అట్లాంటివి ఉంటాయి. ఆ మోడల్ని తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చిండు. మొన్నటి వరకు గోదావరి మీద కాళేశ్వరాన్ని, మేడిగడ్డని, అదేవిధంగా సుందిల్లా, అన్నారం బరాజు నిర్మిస్తే మేడిగడ్డ దగ్గర కొంచెం క్రాక్ రావడంతో ఇదంతా నాణ్యత లోపము, కమిషన్ల కోసము కాలే మేడిగడ్డను కట్టారు, అది కూలిపోయింది, మేడిగడ్డ ఇక లేదు, దాని ద్వారా మనకు నీళ్లు రాదు, కేసీఆర్ ప్రభుత్వానికి కట్టుడు రాదని ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం డ్రామా చేసిందో దానికి తగ్గట్టుగానే కర్మ తిప్పికొట్టింది. ఎట్లా అంటే రేవంత్ రెడ్డి నియోజకవర్గం పక్కన మహబూబ్ నగర్ డిస్టిక్లో ఓ రోడ్డు వేశారంట. ఆ రోడ్డు కథ ఏంది, వ్యవహారం ఏందో మీరు తప్పకుండా చూడాలి. ఇది ఎక్కడో బీహార్ కాదు, తెలంగాణలోనే. రేవంత్ రెడ్డి ఇలాకాలో నాసిరకంగా రోడ్లు నిర్మాణం, రోడ్డు వేసిన ఇరవై నాలుగు గంటలకే పెచ్చులలాగా ఊడిపోతున్న తార్ రోడ్డు. మహబూబ్ నగర్ జిల్లా బాలనగర్ మండలం బోడగుట్ట పంచాయతీ పరిధిలోని దేవునిగుట్ట తండాలో రూపాయలు ఒక కోటి తోటి నిర్మించిన బీటీ రోడ్డు నిర్మించిన ఇరవై నాలుగు గంటలకే చేతితో పీకితే పెచ్చులుగా ఊడిపోతున్న డాంబర్ రోడ్డు. ఇంత నాసిరకంగా రోడ్లు నిర్మించడం ఏంటని నిలదీయగా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండని తండావాసులను బెదిరించిన కాంట్రాక్టర్. ప్రభుత్వ అధికారులు అవినీతికి పాల్పడడంతోనే ఇలాంటి నాసిరకం నిర్మాణాలు జరుగుతున్నాయని మండిపడుతున్న గ్రామస్తులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ పనితీరేందో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తారు. ఇక ఒకసారి పాల మీద మీగడ చూసారా మీరు? అదన్న మందంగా ఉంటుంది కానీ రేవంత్ రెడ్డి వేసిన రోడ్ ఎట్లా ఉందో ఇక మీరు చూడండి. ఎవరికి కావాలంటే వాళ్ళు ఊడబిక్కొని పోవచ్చు, తీసుకెళ్ళి ఇంటి ముందు వేసుకోవచ్చు దాన్ని. చూడండి, అగో బ్రహ్మాండం మంచిగా ఊడబీకేస్తున్నారు ఆడికి, సూపర్. ఆహా, పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతుందట. ఆ బీటీ రోడ్ ఏదైతే ఉందో దాని కింద డాంబర్ ఇస్తారు కదా, ఆ కాంట్రాక్టర్ అది కూడా చేయలేదు. చూడండి భలే బీకేస్తున్నాడు. ఏదో మన వర్షాకాలంలో సర్వపిండి సర్వపిండి బీకేస్తాం కదా, ఆ తీరు గారు సేమ్ టు సేమ్. చూడండి చూడండి చూడండి, బ్రహ్మాండం.
రొట్టె మొత్తం పీక్కుంటే ఓ పది కూరలు వస్తే మొత్తం వెళ్ళిపోతుంది సార్.
అక్కడ అక్కడ ఎత్తాలా?
సిగ్గుండాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇటువంటి నాసీ రకం రోడ్లను వేయించడానికి అట్లాంటి పనికిరాని ఒక కాంట్రాక్టర్ను తీసుకొచ్చి ఆ రోడ్లలో కూడా అవినీతికి పాల్పడ్డారంటే సిగ్గుండాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కొంచెమైనా మాట్లాడేటప్పుడు కేసీఆర్ కాళేశ్వరం కట్టాడు, అది ఆ గోదావరిలోనే కొట్టుకుపోయింది. కేసీఆర్ కాళేశ్వరం కట్టాడు, అది అవినీతితోటే మునిగిపోయింది. కేసీఆర్ మేడిగడ్డను కట్టాడు, అది మొత్తం చిరికిపోయి మొత్తం గంగలో కొట్టుకుపోయింది అనుకుంటూ నానా రకాల మాటలు మాట్లాడుతుంది కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీ మొహాలకు, మీ యొక్క పనితీరుకు, మీ యొక్క ఆలోచనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిగ్గుతో తలదించుకునే వ్యవహారము. ఏందా రోడ్డు? అది రొట్టెలు చేసుకున్నప్పుడు పెనం మీద నుంచి ఎట్లా తిప్పేస్తారు రొట్టెల్ని? గా తీరుగా తిప్పేస్తూ ఉన్నారు. ఎవరికి కావాలంటే తీసుకోవాలంటే పెచ్చు కూడా వీక్కొని ఇంటి ముందు పెట్టుకుంటే బురదకాలంలో మంచిగా పనిచేస్తుందని ఆ తీరుగా ఉంది ఆ రోడ్లని కథ. మీ మొహాలకు మూసి ప్రక్షాళన చేస్తారు, మీ మొహాలకు కాళేశ్వరం గురించి మాట్లాడతారు, మీ యొక్క నాణ్యతకి మీ యొక్క అందులోనూ ఆ చిన్నపాటి బీటీ రోడ్లలో అవినీతికి పాల్పడి మీరు కాళేశ్వరం గురించి మాట్లాడతారు, నీళ్ళ గురించి మాట్లాడతారు, ప్రాజెక్టుల గురించి మాట్లాడతారు. మీ మొహాలకు కాంగ్రెస్ కోటి రూపాయలు పెట్టి బీటీ రోడ్ వేస్తే అట్లా వీకేస్తూ ఉన్నారు స్థానికులు. గీదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసింది నాణ్యత లోపమంటారు దీన్నే, దీన్నే నాణ్యత లోపమంటారు. చేతగాక అందులోని కూడా డబ్బులు సంపాదించుకునే అహంకారం, కకృతి, అవినీతి, మల్లట వీళ్ళట ప్రజాపాలనట మొత్తం సాగదీసి ప్రజలకు పంచిపెట్టారు. కేసీఆర్ గన్నిగానే రోడ్లు వేసాడు పదేండ్లలో, ఏ ఒక్క రోడ్డు కూడా ఊసిపోలే, దాని గురించి కూడా ఎక్కడ ప్రచారం చేయలే. ఈరోజు నువ్వు ఎవరికి తెలియకుండా రోడ్డు వేసినావు. ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం చూసేటట్టుగా నీ యొక్క రోడ్ల కథ బయటపడింది. పాల మీద మీగడ ఉంటుంది, మీగడ, ఆ మీగడైనా మందంగా ఉంటుంది కానీ ఇంకా రోడ్డు కథ మాత్రం భలే ఉంది. ఇంకా మీగడని చేత్తోటి తీసి తీసి కొంచెం అటు ఇటు తీసడానికి లేట్ లేట్ అవుతుంది, కానీ మీరేసిన రోడ్డు చేత్తో తీయడానికి పెద్ద టైం కూడా పడట్లేదు. కోటి రూపాయలు అంటే అందులో నాకు తెలిసి పెద్దగా యాభై లక్షలతోటి స్కామ్ జరిగింది. ఆ యాభై లక్షల లోపు చిన్న కాంట్రాక్టర్ సగం తిని మిగతాది నాణ్యత లోపంతో చేసిన రోడ్లు గట్ల ఉన్నాయి మీ కథ. కొంచెం సిగ్గు తెచ్చుకోండి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు, సిగ్గు తెచ్చుకోండి. పొన్నం ప్రభాకర్ గారు దీనిపైన స్పందించండి. ఎటువంటి రోడ్లు వేస్తూ ఉన్నారు. మీ యొక్క ఇమాన్ తక్కువ పనికి, ఇగరం తక్కువ పనికి ఈరోజు ప్రజలు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మాటలు చూస్తేనేమో కోటలు దాటి దేశాలు దాటుతూ ఉన్నాయి, అభివృద్ధి చూస్తేనేమో ఇట్లా పీకితే బయటకు వచ్చేస్తూ ఉంది మీ పరిపాలన, మీ యొక్క అభివృద్ధి. మీ మొహాలకు రోడ్లు కూడా మీరు సంపాదించుకోవడం తప్ప ఎవరు ఎవరు చక్కగా ఉన్నారు? ఎవరు తెలంగాణ కోసం ప్రతిదీ గల్లీ గల్లీ వాడ తెలిసిన ఎవడు? కాంగ్రెస్లో ఎవరున్నారు? అందరూ ఎవ్వరు లేరు. సంపాదించుకునేటోళ్ళు, దాచుకునేటోళ్ళు, దోచుకునేటోళ్ళు తప్ప ఎవ్వరు లేరు. వీళ్ళట మళ్ళీ కాళేశ్వరం గురించి మాట్లాడతారు వీళ్ళు. కాళేశ్వరం గురించి, కాళేశ్వరంలో సలాకు ఉందా? ఆ సలాకు కూడా చక్కగా కొనుక్కున్న చేతన కాదు మీకు. అందులో వాడే సలాకేందో కూడా తెలియదు మీకు. అసలు ఆ యొక్క ప్రాజెక్టు గురించి మీ చనిపోయేంత వరకు రాజకీయంలో ఉన్నా కూడా అటువంటి ప్రాజెక్టులో ఒక పిల్లర్ని కూడా మీరు నిర్మించలేరు. అటువంటి గోదావరి పైన, ఆ ఇసుక దిబ్బ పైన మీకు అంత దమ్ము ధైర్యం లేదు, రాదు, కూడదు. వేస్ట్. మీ గురించి మాట్లాడే దండగా.